కోమటి యుక్తి. ఒక ఊళ్ళో రంగయ్య అనే సన్నకారు రైతు ఉండేవాడు. ఒక ఏడు అతని పొలంలో వరి పైరు బాగా పండింది. రోజూ రంగయ్య పొలంలో పడుకుని కాపలాకు వస్తున్నాడు. ఒకనాటి రాత్రి నలుగురు దొంగలు రంగయ్య పొలం మీద పడ్డారు. ఇద్దరు దొంగలు గబగబా కుంకులు కోసి బస్తాల్లో వేసుకుంటే, మిగిలిన ఇద్దరు చేతికర్రలు పట్టుకుని రంగయ్య తల వద్ద కాళ్ళ వద్ద నిలబడ్డారు. రంగయ్య అంతా గమనించాడు, కానీ ఏమీ చేయలేకపోయాడు. గలాటా చేసి కేక వేస్తే తన ప్రాణానికే ప్రమాదం అని, అందుకని అతను కళ్ళు మూసుకుని అలాగే పడుకున్నాడు. వచ్చిన పని కాగానే దొంగలు వరి కుంకుల బస్తాలు నెత్తిన పెట్టుకుని పారిపోయారు. తెల్లవారు లేచి రంగయ్య చూసుకుంటే సగం పొలం నాశనమై ఉన్నది. ఈ సంగతి ఊరంతా పుక్కింది. రంగయ్యని గురించి అందరూ జాలిపడి, ఈ దొంగల పాపం బీదవాడి చేతిలోనే పడాలా అనుకున్నారు. కానీ దొంగలకు పొలం గలవాడు బీదవాడో షావుకారో ఎలా తెలుస్తుంది? ఊళ్ళోని పెద్దలందరూ చేరి దొంగలు రాకుండా చేయడం గురించి మాట్లాడుకున్నారు. ఈరోజు రంగయ్య పొలం దోచిన వాళ్ళు రేపు మరొకరు పొలం దోస్తారు. దొంగలు రాకుండా ఏం చేయాలన్న సమస్య వచ్చింది. ఆ ఊరు కోమటి పేదవాడైనా చాలా తెలివిగలవాడు. ఆ కోమటి ఊరి పెద్దలతో, మీరు నిర్భయంగా ఉండండి, నాకు 4 రోజులు వ్యవధి ఇచ్చారంటే నేను దొంగలు పట్టుకుని మీ ముందుంచుతాను అన్నాడు. ఆ పాట పుణ్యం కట్టుకోవయ్యా, నువ్వు దొంగలు పట్టుకున్నావంటే మేమందరం చందాలు వేసుకుని నీ చేత అంగడి పెట్టేస్తామన్నారు ఊళ్ళో వాళ్ళు. తాను ఏం చేయబోతున్నాడో శెట్టి ముందుగా ఎవరికీ చెప్పలేదు. రంగయ్య చేను దోసిన దొంగల గూడెం చేరుకున్నారు. దాదాపు 2 బస్తాల ధాన్యం వాళ్ళకి దొరికింది. ఈ సంగతి వివరంగా గూడెంలో ఉండే దొంగలందరికీ తెలిసిపోయింది. మరి 5 దొంగలు మర్నాడు రాత్రి అదే గ్రామానికి బయలుదేరారు. కొడవలి ఒకటి చేతబట్టి ఖాళీ సంచులో 2 తీసుకుని కోమటి దొంగల కోసం ఎదురు చూస్తూ ఒక చేను దగ్గర నిలబడి ఉన్నాడు. దొంగలు అంత దూరాన్ని చూడగానే అతను పొలం కోస్తున్నట్టు నటించసాగాడు. అతను చూడగానే దొంగలకు అమితానందమైంది. తమకు తోడుగా మరొక దొంగ దొరికాడు కదా అనుకున్నారు వాళ్ళు. శెట్టిని సమీపించి ఏ ఊరు నీదని అడిగాడు. మాది పలానా ఊరు, మిమ్మల్ని ఏనాడు చూసినట్లేదే, మీదే ఊరు అని శెట్టి వాళ్ళని అడిగాడు. వాళ్ళు తమ గూడెం పేరు చెప్పారు.
త్వరగా పని కానియండి, మనం దొరికిపోగలం అన్నాడు శెట్టి వాళ్ళతో. దొంగలు వేగంగా కంకులు కోసి సంచులు నింపుకోసాగారు. వాళ్ళు శెట్టితో, ఏమన్నా ఈ పొలానికి కాపలా కూడా లేదే, ఎంత అశ్రద్ధ అన్నారు. ఈ పొలం గల అసామి గొప్ప ధనవంతుడు. వాడికి పిల్ల జల్ల లేరు. ఇంటి నిండా బంగారం మూలుగుతున్నది. పిల్లాన్ని ఒంటరిగా విడిచి పొలం కాపలాకు రాడు. నాకు శక్తి చాలదు కానీ వాడింట్లో బంగారం అంతా ఏనాడో కాజేసేవాడిని అన్నాడు శెట్టి దొంగలతో. అదేమిటన్నా, నువ్వు సరే అను, నువ్వు రమ్మన్న రోజున మా గుడిలో ఉన్న వాళ్ళంతా కదిలి వస్తామన్నారు దొంగలు. శెట్టి వాళ్ళకి పలానా రోజున రమ్మని చెప్పాడు. దొంగలు సంతోషించి వెళ్ళిపోయారు. శెట్టి చెప్పిన ప్రకారం దొంగలందరూ అతన్ని ఒకరోజు రాత్రి ఒక చోట కలుసుకున్నారు. శెట్టి వాళ్ళని ఒక వెంట ఇంటికి తీసుకుని వెళ్ళి పిలుచుకుని వెళ్ళి ముందుగా ఇంటి వాడితో నేను వేసుకున్న ప్రకారం ఇంటి తలుపు తట్టాడు. ఇంటివాడు వచ్చి తలుపు తెరవగానే దొంగలు అతని నోట గుడ్డలు కుక్కి ఓ చోట కట్టిపడేశారు. ఇంతలోనే ఒక ఆవిడ లోపల నుంచి వచ్చింది. జాగ్రత్త పొడి చేస్తామని శెట్టి ఆమెను బెదిరించి దొంగలతో పదండ్రా లోపలికి, అంతా దోచుకురండి అన్నాడు. దొంగలందరూ లోపలికి వెళ్ళగానే శెట్టి బయట తలుపు మూసి తాళం పెట్టేశాడు. తర్వాత శెట్టి ఊళ్ళో ఉన్న జనాలందరినీ పిలుచుకొచ్చాడు. గ్రామస్తులు దొంగలందరినీ పట్టుకుని కట్టేసి తెల్లవారుతూనే దొంగలకు కొత్వాలకు అప్పుగా చెప్పి శెట్టి చేత అంగడి తెరిపించారు.